Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ గ్రైండర్తో పని లేకుండానే మిక్సీలో సింపుల్గా రాగులతో దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా యాజ్ టీజ్గా ఫాలో అయ్యారంటే రాగులతో తయారు చేసుకున్న దోశలు కూడా మామూలు దోశలంతా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పెనానికి ఏమాత్రం అంటుకుపోకుండా మెత్తగా సూపర్గా వస్తాయి. తింటున్న కొద్దీ తినాలనిపించే ఈ రాగుల దోశలు డయాబెటీస్ పేషెంట్స్ కూడా ఎన్ని తిన్నా ఇబ్బంది ఉండదు, ఎందుకంటే దీంట్లో బియ్యం అసలు వాడం కాబట్టి. ఇంకా వీటిని డిన్నర్ టైంలో అన్నానికి బదులుగా తీసుకున్నా కానీ వెయిట్ కూడా లాస్ అవుతారు, షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. రాగులతో దోశలు తయారు చేసుకోవడానికి ముందుగా మనం ఒక గిన్నెలోకి ఒక కప్పు మినప్పప్పుని యాడ్ చేసుకోవాలి. మినప్పప్పుతో పాటు పావు టేబుల్ స్పూన్ మెంతుల్ని, 2 కప్పుల రాగుల్ని యాడ్ చేసుకొని నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. మెంతులు వేసుకుంటే దోశలు చేదుగా ఉంటాయనుకుంటారేమో, అలా ఏమీ ఉండవండి. దోశలు చాలా బాగుంటాయి, అస్సలు చేదు రావు. పైగా ఇలా మెంతులు వేసుకోవడం వల్ల పిండి బాగా జిగురుగా వచ్చి దోశలు అంటుకుపోకుండా వస్తాయి. కాబట్టి సందేహపడకుండా మెంతుల్ని ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు దీంట్లో మామూలు నీళ్ళు పోసుకొని మూత పెట్టేసి 5-6 గంటల పాటు నాననివ్వాలి. రాగుల్ని మినపప్పుని కలిపి నానబెట్టుకునేటప్పుడు కొంచెం పెద్దదిగా ఉండే గిన్నె పెట్టుకోండి. మరి చిన్న గిన్నె అయితే కిక్కిరిసిపోయి సరిగ్గా నానవు. ఇప్పుడు 6 గంటల తర్వాత చూసారా, చక్కగా నానిపోయినాయి. వీటిని మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని మనం నానబెట్టిన నీళ్ళు కాకుండా ఫ్రెష్గా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మినప్పప్పు రాగులు పూర్తిగా మునిగి కొంచెం ఎక్స్ట్రాగా ఉన్నంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ పిండిని వేరొక గిన్నెలోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఓవర్ నైట్ వదిలేయాలి. అంటే కనీసం 6-7 గంటలు వదిలేస్తే కానీ ఇది చక్కగా పులిసి దోశలు బాగా వస్తాయి. మాకంత టైం లేదు అనుకుంటే కనుక ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ డ్రై ఈస్ట్ని యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఆగారంటే ఇలా చక్కగా న్యాచురల్గా పొంగినట్లు పొంగుతుంది. కాబట్టి ఆ పద్ధతినైనా ఉపయోగించవచ్చు. నేనైతే మామూలుగా ఓవర్ నైట్ వదిలేసి ఇలా దోశలు పోసుకుంటున్నాను. ఇది చక్కగా పొంగి దోశలు బాగా వస్తాయి. మనం ఎటువంటి సోడా ఉప్పు వేయకుండా నార్మల్గా ఉప్పు వేసేసుకొని ఇలా నీళ్ళు పోసేసుకొని 2-3 సార్లు బాగా మిక్స్ చేసేసుకొని దోశలు పోసేసుకున్నామంటే చాలా చక్కగా ఏమాత్రం అంటుకుపోకుండా వచ్చేస్తాయి. ఇప్పుడు నేను మీకు ఈ పిండితో దోశలు పోసి చూపిస్తాను. మనం మామూలు దోశలు పోసుకున్నట్లుగా చాలా సింపుల్గా దోశలు పోసేసుకోవచ్చు. ఈ పిండిలో మనం అసలు బియ్యం వేయాల్సిన అవసరం లేదు, కనీసం బియ్యం పిండి కూడా కలపలేదు. కానీ దోశలు అయితే అసలు అంటుకోకుండా చాలా ఈజీగా లేసి వచ్చేస్తాయి. రాగుల్లో ఐరన్ ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. డయాబెటీస్ తగ్గుతుంది, వెయిట్ కూడా లాస్ అవుతారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ పద్ధతిలో రాగి దోశలు తయారు చేశారంటే పిల్లలు కూడా ఈజీగా పోయగలుగుతారు, అంత సింపుల్గా వచ్చేస్తాయి. దోశలు ఎక్కువగా తినే వాళ్ళైనా, మిల్లెట్స్తో చేసే హెల్తీ ఫుడ్ ఇష్టపడే వాళ్ళైనా సరే ఈ రాగులతో చేసిన దోశల్ని బాగా ఇష్టపడతారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. దోశలు కూడా చూసారా ఎంత ఈజీగా లేసి వచ్చినాయో. నేను ఇనుప పెనం మీద పోస్తున్నాను కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. నాన్ స్టిక్ మీద పోసే వాళ్ళైతే అసలు ఆయిల్ ఏం వేయకపోయినా కానీ ఈజీగా లేసి వస్తాయి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దోశలు అయితే చాలా మెత్తగా సూపర్గా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.